నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి YS Bharathi Reddy గారి పైన హైకోర్టు సీరియస్ అయిన ఉదంతం, సీరియస్ అవ్వడమే కాదు, ఒక ఇంత ఊహించని షాక్ ఇచ్చినటువంటి ఒక ఉదంతం మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఏ అంశంలో హైకోర్టు భారతీరెడ్డి గారి పైన సీరియస్ అయింది, మరి ఏమిటి హైకోర్టు భారతీరెడ్డి గారికి ఇచ్చినటువంటి షాక్ అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ముందుగా భారతీరెడ్డి గారు అందరికీ తెలుసు, ఆవిడ ఒక ఎంటర్ప్రెన్యూర్, అంటే ఒక వ్యాపారవేత్త. మనకి ఎలా చెప్పగలుగుతున్నాము అంటే భారతీ సిమెంట్స్, అందులో ఆవిడకి షేర్స్ ఉన్నాయి, ఆవిడ అందులో డైరెక్టర్గా ఉన్నారు, అలాగే బోర్డు మెంబర్గా అనుకుంటా, నాకు తెలిసి డైరెక్టర్ గాను బోర్డు మెంబర్గాను ఉన్నారు ఆవిడ. ఆ తర్వాత చూస్తే సరస్వతి పవర్స్, అందులోనూ షేర్లు ఉన్నాయి ఆవిడకి. అలాగే చూస్తే Sakshi ఛానల్ ఎవరిది అంటే తెలుగు రాష్ట్రాల్లో చంటి పిల్లాడిని అడిగినా చెప్తాడు, Sakshi ఛానల్ని Sakshi పత్రికని నడిపేది ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీ రెడ్డి అని. మరి అలాంటి ఒక వ్యాపారవేత్తలకి ఖచ్చితంగా సమాజం పట్ల కొంత బాధ్యత అనేటువంటిది ఉండాలి. అందులోనూ మరి ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైతే ఇంకొక అడుగు ఎక్కువే సమాజం పట్ల బాధ్యత ఉండాలి. సమాజం పట్ల బాధ్యత అంటే మనం చేసేటువంటి చర్యల వల్ల సమాజానికి ఎక్కడా హాని కలగకూడదు, ఏదైనా కుదిరితే ఒకంత మేలు చేసే విధంగానే మనం చేసేటువంటి పనులు, మనం చేపట్టేటువంటి చర్యలు ఉండాలి అనేటువంటి ఒక స్పృహతోటి, ఒక బాధ్యతతోటి నడుచుకోవాలి వ్యాపారవేత్తలు అలాంటి వాళ్ళు. అందులోనూ మరి ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు. మరి భారతీరెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి Sakshi ఛానల్లో కానీ Sakshi పత్రికలో కానీ ఎక్కడైనా ఆ విలువలు కనిపిస్తాయా? ఆ బాధ్యత ఉన్నటువంటి అంశాలు ఎక్కడైనా కనిపిస్తాయా? ఎక్కడా ఉండవు. ఎందుకంటే నిత్యం Sakshi ఛానల్ని చూసినా Sakshi పత్రికని చూసినా కూడా విషాన్ని చిమ్మే, సమాజం పైన ఒక విషాన్ని చిమ్మేటువంటి ప్రసారాలు, ప్రచారాలు ఇవే ఉంటాయి, ప్రాచుర్యాలు అనేటువంటివి. అందులో ఎక్కడ వాస్తవాలు ఉండవు. పొట్ట కోస్తే ఏదైతే కనుక ఒక్కటంటే ఒకటి నిజం బయటకు రాదు. ఏదైతే కనుక మేడిపండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అనేటువంటిది ఉంటుంది కదా పద్యం. అలాగే Sakshi పత్రిక చూడ్డానికి పైన Sakshi అని ఒక చక్కటి టైటిల్ అయితే పెట్టుకున్నారు, ఒక మంచి పేరు అయితే పెట్టుకున్నారు. కానీ లోపలికి వెళ్ళి ఆ పత్రికను చూసినా, ఛానల్ ఓపెన్ చేసినా మొత్తం లోపలే పొట్టకొస్తే మొత్తం అన్ని అబద్ధాలే అన్నట్లుగా మొత్తం పురుగులే, అంతా విషాన్ని చిమ్మడమే సమాజం పట్ల. ఒక్కటి నిజం ఉండదు. కేవలం జగన్మోహన్ రెడ్డికి బాకాలు ఊదడం, ఆయనకి బాజాలు కొట్టడం, ఆయనకి అనుకూలమైనటువంటి ప్రచారాలు, ఆయన రాజకీయ ప్రత్యర్థుల పైన నిత్యం విషం చిమ్మటాలు, ఆయన అధికారంలో ఉంటే ఆయన్ని మించిన పాలకుడు ఇంకొకడు లేడు అని చెప్పి ఆయన్ని ఆకాశానికి ఎత్తేసే విధంగా ఉన్నవి లేనివి అన్నీ కలిపి ఎలివేషన్లు ఇచ్చుకుంటూ తీసుకెళ్ళడం, అదే సమయంలో ఆయన రాజకీయ ప్రత్యర్థులందరినీ కూడా దుమ్మెత్తిపోయడం. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిరోజు అధికార పక్షం పైన విషం చిమ్మటం, మంచి చేసినా చెడు చేసినా ఏది చేసినా అధికార పక్షం ఫెయిల్ అయింది ఫెయిల్ అయింది ఫెయిల్ అయింది అని చెప్పి వాళ్ళని వాళ్ళపైన విషం చిమ్మటం, ప్రభుత్వాలపైన విషం చిమ్మటం, వాళ్ళపైన బురద జల్లటం. జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రజా పాలకుడు, ప్రజల కోసం అంత ఇదిగా ఇంత ఇదిగా ఆలోచనలు చేస్తూ ఉన్నాడు, నిత్యం ప్రజలకి ఇలా చేయాలి అలా చేయాలి అనేటువంటి ఒక దీర్ఘకాలమైనటువంటి ఆలోచనలతో ఉన్నాడు అని చెప్పి ఎలివేషన్లు ఇస్తూ పనికి మాలిన ఎలివేషన్లు ఇచ్చుకునేటువంటి ఒక పాంప్లెట్ అంటారు కదా, కరపత్రం, అలాగా ఆ Sakshi పత్రిక కనిపిస్తూ ఉంటుంది. ఆ Sakshi ఛానలు, ఆ Sakshi పత్రిక ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని పదకొండు స్థానాలకి పతనం చేసింది అనేటువంటి వాస్తవాన్ని అటు జగన్మోహన్ రెడ్డి గుర్తించట్లేదు, ఇటు భారతీరెడ్డి గారు గుర్తించట్లేదు. ఇవాళకి అధికారంలో ఉన్నప్పుడు అదే తీరు కొనసాగింపు, అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇవాళకి కూడా ఆ Sakshi పత్రిక అంటే ఒక టాయిలెట్ పేపర్ కంటే కూడా హీనం అలాగ తయారు చేసుకున్నారు. అయితే ఆ Sakshi పత్రికలో అధికారం కోల్పోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం పైన నిత్యం విషం చిమ్మటం, ప్రభుత్వం పైన బురద జల్లటం, ప్రతి అంశాన్ని వక్రీకరించి చూపించటం, అలా చేపట్టినటువంటి చర్యల్లో ఒక అంశం పైన అయితే కనుక ఈ రోజున హైకోర్టు భారతీరెడ్డి గారికి షాక్ ఇచ్చింది. ఒకంత ఆవిడ పైన సీరియస్ కూడా అయ్యారు. మరి ఏమిటి ఆ అంశం అంటే, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ ఏడాది ఫిబ్రవరిలో ఏదైతే కనుక అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి, ఆ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా స్పీకర్గా ఉన్న Ayyanna Patrudu గారు ఎమ్మెల్యేలని మంత్రుల్ని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవేమిటి అంటే, ఇక్కడ చాలా మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు ఉన్నారు, అందులో మంత్రులైన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మొదటిసారి ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు మంత్రులుగా ఉన్నటువంటి సభ్యులు కూడా సభలో ఉన్నారు. అయితే మీకు సమావేశాలు జరిగేటప్పుడు ప్రశ్నోత్తరాలు ఎలా ఉంటాయి, ఏ రకంగా సమాధానం ఇవ్వాలి, సమాచారాన్ని ఎలా తెప్పించుకోవాలి, మీ దగ్గరికి మీ దగ్గర సభ్యులు అడిగేటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఎలాగ తెచ్చిపెట్టుకోవాలి, వీటన్నిటిపైన కూడా అవగాహన రావాల్సినటువంటి అవసరం ఉంది. అవగాహన రావాలి అని అంటే ఏదో పుస్తకం చదివితే వచ్చేది కదా, వాటికి కొన్ని శిక్షణా తరగతులు కూడా నిర్వహించాల్సినటువంటి అవసరం అయితే నాకు కనిపిస్తూ ఉంది. మేము తొలిసారి ఎమ్మెల్యేలు అయినప్పుడు ఆ రోజున ఎన్టీ రామారావు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేమంతా మొదటిసారి ఆయన ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు అయితే మా అందరికీ ఇలాగే శిక్షణా తరగతులు నిర్వహించి మాకు నేర్పించారు ఆయన. అలాగే ఈ రోజున మీరు కూడా కొత్త తరం యువరక్తం వస్తూ ఉన్నారు కాబట్టి మీకు కూడా అనుభవం రావాలి అని అంటే మీకు కూడా శిక్షణా తరగతులు అవసరమైతే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా శిక్షణా తరగతులు నిర్వహించుకుందాం, దాని ద్వారా మీకు కూడా అవగాహన అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ సమావేశాలకు వచ్చేటప్పటికి మీరు కూడా చక్కగా ప్రిపేర్డ్గా వస్తారు సభకి అని చెప్పి ఆయన చెప్తూనే ఈ శిక్షణా తరగతులు నిర్వహించడానికి లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి Om Birla గారిని కూడా నేను ఆహ్వానిస్తాను అని చెప్పి Ayyanna Patrudu గారు ఆ రోజున చెప్పారు. అది అసెంబ్లీలోనే చెప్పారు ఆయన. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సమావేశాలు అనేటువంటిది నిర్వహించడం కుదరలేదు. అయితే సమావేశాలు ఎక్కడా జరగను లేదు. దానికి సంబంధించి ఎక్కడా ఏర్పాట్లు అనేటువంటిది కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ Sakshi పత్రికలో మాత్రం తప్పుడు కథనాలు ప్రచురిస్తారు. ఏం చే ఏం రాసుకొచ్చారయ్యా Sakshi పత్రికలో అంటే, ఇదిగో శిక్షణా తరగతుల పేరుతోటి కోట్ల రూపాయలు వృధా చేయించినటువంటి స్పీకర్ Ayyanna Patrudu అని చెప్పేసి అని ఒక తప్పుడు కథనాన్ని రాసుకొచ్చారు. అరే అసలు అక్కడ ఏర్పాట్లకు సంబంధించి కూడా ఏమీ జరగలేదే. స్పీకర్ Ayyanna Patrudu గారు Om Birla గారిని ఆహ్వానిద్దాం అనుకున్న సమయంలో ఆయనకు వేరే కార్యక్రమాలు ఏవో ఉన్నాయి, అందుకని చెప్పి సరే ఇంకోసారి పెడదాంలే ఈ సమావేశాలు అని చెప్పేసి అని వాటిని వాయిదా వేసుకున్నారు. ఆ సమావేశాలకు సంబంధించి ఆ రోజున వచ్చినటువంటి ప్రస్తావన తప్పితే ఎక్కడ తర్వాత ఏం జరగలేదు. కానీ Sakshi పత్రికలో ఏం రాస్తారు, కోట్ల రూపాయలు వృధా అయిపోయినాయని చెప్పేసి అని రాశారు. అంటే ప్రజల్లోకి ఒక తప్పుడు సమాచారాన్ని తీసుకెళ్ళాలి. ఇదిగో చూసారా వీళ్ళు శిక్షణా తరగతుల పేరుతోటి కోట్ల రూపాయలు వృధా చేసేస్తా ఉంది ప్రభుత్వం, అసలు సమావేశాలే పెట్టకుండా పెట్టని సమావేశాలకి ఇంత డబ్బు ఖర్చు అవసరమా, ఒక స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి ఇలాగా డబ్బుల్ని వృధా చేసేది అనేటువంటి ఒక వ్యతిరేక భావన ప్రజల్లో రావాలి అని చెప్పి తప్పుడు కథనాలు రాసుకుంటూ వచ్చారు. దానిపైన స్పీకర్ గారు స్పందించారు. అరే ఏమిటిది, అసలు సమావేశాలు ఎక్కడా నిర్వహించలేదు, ఎక్కడా సమావేశాలకు సంబంధించినటువంటి ఖర్చు పైన చర్చ కూడా జరగలేదు, ఎక్కడా ఒక రూపాయి నిధులు మంజూరు చేయడం అవ్వలేదు, ఇంకా అది కేవలం ప్రతిపాదనలు చర్చల దశలోనే ఉంది, మరి నిర్వహించని దానికి ఇలాంటి రాతలు రాయడం ఏమిటి అని చెప్పేసి అని ఇది ఖచ్చితంగా సీరియస్గా పరిగణించాలి. Sakshi అనేటువంటి ఒక ఛానలు పత్రిక మన చేతిలో ఉంది కదా అని చెప్పి రాజకీయ అవసరాలకి మీడియాని వాడుకుంటాం అని అంటే ఇది చూస్తూ ఊరుకునే అంశం కాదు, దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి సభ్యులు కూడా ఆ రోజున సభలో, ఆ తర్వాత సమావేశాల్లో అనుకుంటా సభ్యులు కూడా ఈ అంశాన్ని ప్రస్తావిస్తే స్పీకర్ గారు కూడా ఇది నిజంగా నన్ను ఆవేదనకు గురి చేస్తూ ఉంది, నా పైన ఒక స్పీకర్ అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, అలాంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులపైన ఇలాంటి తప్పుడు కథనాలు రాస్తూ ఉంటే చేతిలో పత్రిక ఉంది, చేతిలో ఛానల్ ఉంది అని ఇష్టారీతిలో వ్యవహరిస్తాము అంటే ఇది సమాజానికి కీడు చేసేటువంటి అంశం, సమాజంలోకి తప్పుడు సంకేతాలు, తప్పుడు సమాచారాన్ని తీసుకెళ్లేటువంటి అంశం, కాబట్టి దీనిపైన నేను చర్యలు తీసుకుని తీరాల్సిందే మనము అని చెప్పి ఆయన కూడా ప్రివిలేజ్ కమిటీకి సిఫార్సు చేశారు. మరి Sakshi ఛానల్, Sakshi యాజమాన్యానికి నోటీసులు ఇవ్వండి, వాళ్ళపైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి అని ప్రివిలేజ్ కమిటీకి ఆయన సిఫార్సు చేస్తే ప్రివిలేజ్ కమిటీ Sakshi ఛానల్కి, అంటే భారతిరెడ్డి గారికి ఆ Sakshi యాజమాన్యంగా ఉన్నారు కాబట్టి ఆవిడకి ఆ Sakshi ఛానల్కి నోటీసులు ఇచ్చారు, వాళ్ళపైన చర్యలకు ఉపక్రమించమని చెప్పి స్పీకర్ గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి. అలాగే అసెంబ్లీ సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి అధికారి ఆయన కూడా Sakshi యాజమాన్యానికి నోటీసులు ఇచ్చారు. అయితే ఆ నోటీసుల్ని పట్టుకుని హైకోర్టుకి వెళ్ళారు. ఇదిగో ప్రివిలేజ్ కమిటీ మాకు ఇచ్చినటువంటి ఈ నోటీసులు, అసెంబ్లీ సెక్రటరీ జనరల్ మాకు ఇచ్చినటువంటి నోటీసులు ఏవైతే ఉన్నాయో ఆ నోటీసుల్ని రద్దు చేయండి అని చెప్పేసి అని Sakshi యాజమాన్యం హైకోర్టును ఆశ్రయించింది. ఇదొక్కటే ఏమన్నా వీళ్ళు చేసిందా అంటే కాదు, అనేకం ఉన్నాయి. ఈ రోజున చూస్తే నకిలీ మద్యం, నకిలీ మద్యం తాగి నలుగురు మృతి అని చెప్పి తప్పుడు రాతలు రాసుకురావటం. అసలు Sakshi ఛానల్లో ఏ రోజున వాస్తవాలు రాసుకొచ్చారు? ఏ రోజు ఏది వాస్తవం ఉండదు కదా. మొన్నటికి మొన్న మనం చూసాం, మొంథా తుఫాన్ వచ్చి రాష్ట్రంలో అల్లకల్లోలం జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడో బెంగళూరు యలహంక ప్యాలెస్లో ముసుగుదాన్ని పడుకున్నాడు. కానీ Sakshi ఛానల్లో ఏమేస్తారు? సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజల్ని కాపాడిన ఏకైక మగాడు అని రాసుకొచ్చారు. దానికి మరి ఖచ్చితంగా మిగతా వీళ్ళ రాజకీయ ప్రత్యర్థులు లేదంటే కనుక అధికార పక్షానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణులు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెంటనే Sakshi ఆ పోస్టింగ్ రావడం, ఆ పోస్టింగ్ను పట్టుకుని వాళ్ళు కూడా ట్రోల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి మగాడు కాదని ఎవరన్నారు? ఎవరు అనలేదు కదా. సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజల్ని కాపాడిన మగాడు మగాడు కాదని ఎవరన్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. యలహంక ప్యాలెస్లో ముసుగుదాన్ని పడుకున్నాడు. తుఫాను వచ్చి వెళ్ళిపోయి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుని వారం రోజుల తర్వాత అన్ని సద్దుమణిగిపోయిన తర్వాత నిన్న వెళ్ళాడు. ఏది పరామర్శ పేరుతో ఎలివేషన్ షూట్లు చేయించుకోవడానికి. ఈయన తుఫాన్ నుంచి ప్రజలను కాపాడినటువంటి మగాడంట. ఏ రకంగా ఏ రకంగా కాపాడాడు? ఏం చేశాడు పోని దాన్ని చెప్పండి. ఆహా ఓకే, తుఫాన్ వచ్చిన సమయంలో ఈయన వెళ్ళి ఎక్కడా తిరగలేదు, అదొక మంచి ప్రజలకు చేసినటువంటి మేలు అనుకోవచ్చు. అయితే ఏదైతే గనక Sakshi ఛానల్పై Sakshi ఛానల్కి ఇచ్చినటువంటి ఆ నోటీసుల్ని రద్దు చేయాలి అంటూ హైకోర్టుకి Sakshi ఛానల్ వాళ్ళు వెళ్ళారో దానిపైన హైకోర్టు కూడా విచారణ జరిపింది. విచారణ జరిపినటువంటి నేపథ్యంలో సహజంగా చూసుకుంటే అసెంబ్లీ వ్యవహారాలలో న్యాయస్థానాలు అనేటువంటివి ఎక్కువగా జోక్యం చేసుకోవు. అందులోనూ స్పీకర్ లాంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిని అవమానించే విధంగా, లేదా ఆ పదవిలో ఉన్నటువంటి వ్యక్తుల వ్యక్తిత్వ హన్నాలు చేసే విధంగా, లేదా వాళ్లపైన తప్పుడు కథనాలు ప్రచురించినప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీ రూల్స్ ప్రకారంగా చర్యలకు ఉపక్రమిస్తూ నోటీసులు ఇస్తే వాటిపైన చర్యలే ఉంటాయి తప్పితే న్యాయస్థానాలు కూడా సహజంగా ఎక్కువ శాతం అయితే మాత్రం అలాంటి చర్యలు అంశంలో వాళ్ళు జోక్యం చేసుకోరు. ఈ రోజున అందుకే Sakshi ఛానల్ మాకు ఇచ్చినటువంటి నోటీసుల్ని రద్దు చేయండి అని చెప్పి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు విచారణ జరిపిన తర్వాత ఈ వ్యవహారంలో జోక్యం మేము చేసుకోలేము, అయినా మీరు చేసినటువంటి తప్పు మీ కళ్ళ ముందు కనిపించట్లేదా, కనీసం దాన్ని సరి చేసుకుంటూ ఆ తర్వాత ఎక్కడైనా కూడా క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయా బహిరంగంగా అదే పత్రికలో? ఎక్కడా లేవు. అప్పుడు అసెంబ్లీ రూల్ బుక్ ప్రకారంగా ప్రివిలేజ్ కమిటీకి ఉన్నటువంటి ఆ హక్కుల ఇదిలో వాళ్ళు ఖచ్చితంగా నోటీసులు ఇస్తారు, మీ పైన చర్యలు తీసుకుంటారు. దాన్ని మేము ఎలా రద్దు చేస్తాము? మేము ఎక్కడ రద్దు చేసు చేయలేము, ఇందులో మేము ఎక్కడా జోక్యం చేసుకోలేము, కాబట్టి మీ మీద వాళ్ళు ఏ యాక్షన్ తీసుకుంటారో దానికి మీరే బాధ్యులు. అవి మరి చేసుకున్న వాడికి చేసుకున్నంత, చేసిన తప్పుకి అనుభవించి తీరాలి కదా. ఆ రకంగా ఈ రోజున ఇది ఖచ్చితంగా మీరు చేసుకున్న దానికి మీరు అనుభవించక తప్పదు అన్న తీరులోనే హైకోర్టు కూడా వాళ్ళు వేసినటువంటి ఆ పిటిషన్ కొట్టివేసింది. ఈ కొట్టివేసినటువంటి పరిణామం ఏమిటి అంటే, హైకోర్టు ఆశ్రయిస్తే ఖచ్చితంగా హైకోర్టు ఇలాంటి చిన్న చిన్న అంశాలు కదా, ప్రివిలేజ్ కమిటీ ఇచ్చినటువంటి నోటీసులు కదా, వీటిని రద్దు చేయమని మనం కోరాం కాబట్టి ఆ రద్దు చేసేయండి అని చెప్పి విచారణ తర్వాత చెప్పేస్తారు అనుకున్నారు. కానీ అలా జరగలేదు. మేము ప్రివిలేజ్ కమిటీ కానీ అసెంబ్లీ వ్యవహారాల్లో కానీ మేము తలదూర్చలేం, మేము జోక్యం చేసుకోలేం. అలాగే మీరు చేసినటువంటి తప్పులు మీ కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నా కూడా ఇంకా ఇవి రద్దు చేయండి అని మా దగ్గర రావడం మీ సిగ్గుచేటు అన్నట్లుగా మొట్టికాయలు వేసినట్లుగా ఈ రోజున హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది మాత్రం భారతీరెడ్డి గారికి ఎంతో ఊరట లభిస్తుంది అని అనుకుంటే, ఆ అంశంలో ఊహించని పరిణామం ఎదురైంది. హైకోర్టు కూడా సీరియస్ అవ్వటం అనేటువంటిది ఆవిడకు ఒక ఊహించని షాక్గానే పరిణమించింది అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.